మా జీవనంబు సిరియు సిరియేలు వైకుంఠము. అలాగా మీ వాక్కుల చేత మన కుటుంబ వ్యవస్థను ఎలా దిద్దుకోవాలో చెప్పారు. అందుకని ఒక చిన్న సలహా చెప్తాను. సభ చాలా నిండుగా సంతోషంగా ఉంది. ఈ సంతోషాన్ని కొనసాగిద్దాం. బాబ్జీ గారు కొంచెం ఏసీ పెంచితే బాగుంటుంది మరి, అవును? ఎందుకంటే మరి జనం పెరిగారు కాబట్టి ఒక్క మీరు పెంచకపోతే మాత్రం వస్తుంది తెక్క, అది మాత్రం పక్క. ఆ లాస్ట్ ఇంక వాడకూడదు.
మా వెంకయ్యనాయుడు గారు గుర్తు, మా వెంకయ్యనాయుడు గుర్తొస్తున్నాడండి మీ ప్రార్థన చూస్తుంటే.
సో అమ్మ, అందుకని ఒక చిన్న విషయం ఏంటంటే, ఇంటిలో సత్సంగం చేయండి. మీరు గుడికి వెళ్ళో బయటికి వెళ్ళో సత్సంగం చేయకపోయినా ఇద్దరో ముగ్గురో ఐదుగురో 10 మందో ఇంటిలో ఉన్న వాళ్ళని కూర్చోబెట్టి ప్రతి శనివారం ఒక గంట సేపు సాయంత్రం 7 to 8 ఒక అగరబత్తి దేవుడి దగ్గర తిప్పి హాల్లో కూర్చోండి. కూర్చుని ఒక 5 నిమిషాల భజన చేయండి. ఇప్పుడు 2 నిమిషాలు నేను చెప్తాను, చెప్పండి. శ్రీరామ జయ రామ జయ జయ రామ,
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ కోదండ రామ,
శ్రీరామ జయ రామ కోదండ రామ.
శ్రీరామ జయ రామ పట్టాభిరామ,
శ్రీరామ జయ రామ పట్టాభిరామ.
శ్రీరామ జయ రామ జానకి రామ,
శ్రీరామ జయ రామ జానకి రామ.
శ్రీరామ జయ రామ అయోధ్య రామ,
శ్రీరామ జయ రామ అయోధ్య రామ.
శ్రీరామ జయ రామ దశరథ రామ,
శ్రీరామ జయ రామ దశరథ రామ.
శ్రీరామ జయ రామ కౌసల్య రామ,
శ్రీరామ జయ రామ కౌసల్య రామ.
శ్రీరామ జయ రామ కారుణ్యధామ,
శ్రీరామ జయ రామ కారుణ్య రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ, వైదేహి
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ,
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
రామ లక్ష్మణ జానకి,
హనుమానికి
రామ లక్ష్మణ జానకి,
జై, బోలో హనుమానికి.
జై బోలో హనుమాన్ కి,
రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్ కి,
జై, బోలో లక్ష్మణ జానకి.
జై బోలో హనుమాన్ కి.
రామ లక్ష్మణ జానకి.
రామ లక్ష్మణ జానకి రామ లక్ష్మణ జానకి భారత్ మాతాకి, భారత్ మాతాకి. చూసారా ఎంత ఆనందం ఉందో? ఇలా మీరు ఇంట్లో వాళ్ళతో ఒక్క 2 నిమిషాలు 5 నిమిషాలు భజన చేయండి. ఆ తర్వాత చక్కగా భగవద్గీత తీసుకోండి, లేదా రామాయణం తీసుకోండి, లేదా మహాభారతం తీసుకోండి, భాగవతం తీసుకోండి. పిల్లలకి తెలుగు రాకపోతే వాళ్ళ కోసం ఇంగ్లీష్ కొనండి. కొని ఈయన ఒక పేజీ, ఆవిడ ఒక పేజీ, ఇంకొకళ్ళు పేజీ, ఇంకొకళ్ళు పేజీ, ఇలా నలుగురు 4 పేజీలు చదివారు. అలా ఒక అరగంట సమయం పైన అవుతుంది. తర్వాత ఒక మాల తీసుకోండి, 10 నిమిషాలు జపం చేయండి, మీరు చదివిన దాన్ని చర్చ చేయండి. ఆఖరణ చక్కగా హారతి తిప్పండి. గంట సేపు కార్యక్రమం సెల్ ఫోన్ వాడకుండా చేయండి. మీ తల వాడండి, మీ మనస్సు వాడండి, మీ హృదయం వాడండి. శరీరం పడిపోతుందని ముందే చెప్పాను. శరీరం పడిపోయే లోపల, ఆత్మ ఇందులోంచి విడిపోయే లోపల మనం ఆధ్యాత్మికంగా బలంగా ఉండాలి. మనం ఈ భారతదేశ హిందువులుగా మనం దృఢంగా ఉండాలి. అందుకని ఈ సత్సంగం చేయండి. తద్వారా ఇంటి సత్సంగం నుంచి గుడి సత్సంగం, తర్వాత ఊరంతా సత్సంగం. మనం ఈ సత్సంగం చేయకపోతే మాత్రం, ఇలా కలవకపోతే మాత్రం మిగిలేది రణరంగం, జరగబోయేది అదే. ఎక్కడెక్కడ హిందువులు వీక్ అయ్యారో అక్కడ పాకిస్తాన్, బంగ్లాదేశ్ పుట్టినాయి కదా. అది జరగకూడదు మళ్ళీ అంటే మనం కలవాలి. బాబ్జీ గారికి నిన్న చెప్పాం, అంతే రెడీ చేశారు, మీరంతా రాగలిగారు, కూర్చోగలిగారు, ఏర్పాటు చేయగలిగాం కదా, అని ముందుకు రాబట్టే కదా, అవునా కదా? అలా మీ ఇంటి విషయంలో మీరు ముందుకు రండి, దేశం విషయంలో మీరు ముందుకు రండి, మాట్లాడే విషయంలో, ప్రశ్నించే విషయంలో ముందుకు రండి. ఎందుకంటే మనం ప్రస్తుతం ఉండే కాలంలో ఎవరిని నమ్మడానికి లేదు. మన దేవాలయాలను మనమే రక్షించుకోవాలి, మన పిల్లల్ని మనమే రక్షించుకోవాలి. అందుకని మాట్లాడండి, ప్రశ్నించండి. భారత్ మాతాకి లవ్ you.